స్నానం చేయాలి పెట్టు మీరు ఆ బకెట్ ని ముట్టడం వల్ల షాక్కి గురవుతారు షాకా అవును కావాలంటే చూడండి చూసారా నీళ్ళల్లో ఎంత విద్యుత్తుందో స్విచ్ ఆఫ్ చేయకుండా మీరు నీళ్ళను ముట్టడం అంటే నేరుగా విద్యుత్తుని ముట్టుకోవడమే అంటే మీ ప్రాణాలతో చెరగాటమాటమే హలో ఇక్కడ పశువుల్ని అలా కలెడ్ స్తంభాల కట్టేయకూడదయ్యా అవి షాక్ తగిలి చనిపోయే ప్రమాదం ఉంది అర్థమైందా అది కొత్త బట్టలేసి మంచి జోరు మీద ఉన్నావు కదా మరి ఏ మరిగా మిత్రమా ఇలా విద్యుత్ తీగలకి దగ్గరగా పనిచేయడం చాలా ప్రమాదకరం అందున అజాగ్రత్తగా ఫోన్ లో మాట్లాడుతూ పనిచేయడం ఇంకా ప్రమాదకరం ఏది నాకే ప్రమాదం జరగలేదే జరగలేదా అయితే చూడు ఈ తీగల్లో ప్రవహిస్తున్న విద్యుత్ మీ ఇంట్లో వినియోగిస్తున్న విద్యుత్ కన్నా ఎన్నో రెట్లు వోల్టేజ్ కలిగి ఉంటుంది ఈ ఇనుపైపు పొరపాటున ఆ తీగలకి తగిలితే నీ శరీరంలోకి ఆ విద్యుత్తు ప్రవహించి నువ్వు చనిపోయే ప్రమాదం ఉంది ఇల్లు విద్యుత్ తీగలిగే కనీసం ఆరడుగుల దూరంలో ఉండాలి అన్న నిబంధనని పాటించడం చాలా అవసరం లేకపోతే ఈరోజు కార్మికులకు రేపు నివసించబోయే మీకు ఇద్దరికీ ప్రమాదకరమే నన్ను చూసి కాదు రైతు సోదర మీ అజాగ్రత్తను చూసి భయపడు నువ్వు ఇలా ఈ విద్యుత్ ఉపకరణాలను నేరుగా తాగడం వల్ల ఏమవుతుందో తెలుసా ఏమవుతుంది చూడు ఉపకరణాలను నేరుగా తాకడం వల్ల ఇంత ప్రమాదమా చాలా ప్రమాదకరం విద్యుత్ సమస్య చిన్నదైనా పెద్దదైనా అది సంబంధిత విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో మనమ్మతులు చేయించుకోవాలి అంతేకాదు తాకకూడదు తాకూడదు అలా తాకిన వ్యక్తులు కూడా షాక్ గురై చనిపోయే ప్రమాదం ఉంది మీ పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ల ఫ్యూజ్ పోతే సంబంధిత సిబ్బందికి సమాచారం ఇవ్వాలి కానీ మీరు సొంతంగా వేసుకోకూడదు